ప్రియమైన ప్రజలారా, ఈరోజు షహీద్ భగత్ సింగ్ విగ్రహాన్ని మన మక్తల్ పట్టణ కేంద్రంలో ఆవిష్కరించుకున్నాం. ఈ ఆవిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసుకున్నటువంటి బహిరంగ సభకు వచ్చినటువంటి మేధావులకు కానీ, పార్టీ నాయకులకు కానీ, అట్లాగే మా ముందున్నటువంటి ప్రజానికానికి కూడా మా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల ఐక్యత ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అక్కలారా, మేము చదువుకునేట చదువుకునేటటువంటి పిల్లలం, మేము చదువుకుంటా యువజన సంఘంతో కలిసి మక్తల్ లాంటి ప్రాంతంలో ఒక విప్లవ వీరుడు, ఇరవై మూడేళ్లకే ఉరికంబాన్ని ముద్దాడినటువంటి భగత్ సింగ్ లాంటి ఒక గొప్ప నాయకుని విగ్రహాన్ని పెట్టుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ చుట్టుపక్కల గ్రామాలు ఉన్నటువంటి యువతకు, విద్యార్థులకు అందరికీ కూడా ఆదర్శంగా నిలవాలని చెప్పి అటువంటి ఆదర్శప్రాయమైనటువంటి భగత్ సింగ్ విగ్రహాన్ని ఈరోజు మక్తల్ ప్రాంతంలో ఏర్పాటు చేసుకో ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒక విద్యార్థి సంఘంగా ఒక అరవై రోజుల నుండి ఈ మక్తల్ పట్టణ కేంద్రంలో ప్రతి గడపకు, ప్రతి ఇంటికి పోయి భగత్ సింగ్ ఫోటోని ఇచ్చి, భగత్ సింగ్ కరపత్రాన్ని ఇచ్చి, ఈ రెండు ఇచ్చి మీరు తప్పకుండా భగత్ సింగ్ యొక్క మీటింగ్ మీరు రావాలని ఆహ్వానించినాం. అంటే భగత్ సింగ్ ని ఈ మక్తల్ పట్టణ కేంద్రంలో ప్రతి గడపకు పోయేటట్టు కృషి చేసినాం కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద మీటింగ్ నిర్వహించుకోబోతున్నాం. దీనితో పాటు ఈ చుట్టుపక్కల మండల కేంద్రంలో గ్రామ ప్రజలందరూ కూడా ఆ రకమైనటువంటి కృషి చేసిందని మేమంతా కూడా అభిప్రాయపడుతున్నాం. దీంతో పాటు ఈ రక ఈ సందర్భంగా మేము అభిప్రాయపడేది ఏంటంటే, ఇక్కడికి వచ్చిందంతా కూడా తల్లిదండ్రులు, మీ తల్లిదండ్రులు మీరంతా మీ పిల్లలని ప్రభుత్వ బడులల్లో లేదా ప్రైవేటు బడులల్లో అడ్మిషన్ చేసి వాళ్ళ యొక్క చదువులు కొనసాగించేందుకు కూడా మీరందరూ మీ ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నారు. మేము ఏం చెప్తున్నామంటే, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రభుత్వ బడులు ఎందుకు మూతపడుతున్నాయి, పేద విద్యార్థులకు అందించ అందాల్సినటువంటి విద్య ఎందుకు అందుతలేదని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకోసం అంటే ఇదే రాష్ట్రంలో చూసుకుంటే, ఈ దేశంలో చూసుకుంటే ప్రభుత్వ బడులు అన్నీ కూడా సంవత్సరానికి ఒకటో రెండో పదో ఇరవయో మొత్తం ప్రభుత్వ బడులన్నీ కూడా మూసేస్తా ఉన్నారు. ఎందుకు మూసేస్తున్నారు అని అంటే ఆ ప్రభుత్వ బడులకు ఆ ప్రభుత్వ బడులకు విద్యార్థులు వస్తలేరు కాబట్టి మేము ప్రభుత్వ బడిని మూసేస్తున్నామని చెప్తున్నారు. మరి ప్రభుత్వ బడికి విద్యార్థులు ఎందుకోసం వస్తలేరని మాత్రం ఎవ్వరు ఆలోచన చేయట్లేదు. ఎందుకోసం ఆలోచన చేయట్లంటే ఇవే రాష్ట్ర ప్రభుత్వాలు, ఇదే దేశ ప్రభుత్వాలు ఒక కమిషన్ ఏర్పాటు చేసుకున్నాయి. ఆ కమిషన్ ప్రకారము ముప్పై మందికి ఒక టీచర్ ఉండాలి, ముప్పై మందికి ఒక తరగతి గది ఉండాలి, ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ ఉండాలని చెప్పి ఇవే చట్టాలు చెప్తా ఉన్నాయి. మరి ఇదే చట్ట ప్రకారము ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ పాఠశాలలో అరవై మంది విద్యార్థులు ఉంటే, వంద మంది విద్యార్థులు ఉంటే ఎంతమంది టీచర్లు ఉండాలో మనం ఆలోచన చేయాలి. ఎంతమంది టీచర్లు ఉండాలంటే కనీసం ముప్పై మందికి ఒక టీచర్ వేసుకున్నా నలుగురు టీచర్లు ఉండాలి. కానీ ఒక హెడ్ మాస్టర్ ఉంటాడు. ఆ హెడ్ మాస్టర్ కింద ఆ గ్రామ ప్రజలే ఆ గ్రామ ప్రజలే వెయ్యో రెండు వేలో జమ చేసుకొని మా పిల్లల చదువు చెప్పాలని చెప్పి ఒక డిగ్రీ చదివినోని లేదా బీఈడి చేసిన పిల్లల్ని తీసుకొచ్చి ఆ స్కూల్లో పెడుతూ ఉన్నారు. మరి ఎందుకు ఒకే టీచర్ని ఎందుకు భర్తీ చేసినావు, ఇంకా ముగ్గురు టీచర్లను ఎందుకోసం భర్తీ చేయట్లేదని ఎవ్వరం కూడా క్వశ్చన్ చేయట్లేదు. ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు అంటే అటు సైడ్ ఎవరం కూడా మనం ఆలోచన చేయట్లేదు. అట్లా ఆలోచన చేయట్లేదు కాబట్టి ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ లో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా చాలా కుట్రపూరితంగా చిన్నప్పటి నుంటే మన పిల్లల మెదళ్లను విషమైనటువంటి విధానం మెదళ్ళుగా తయారు చేసేందుకు కుట్ర పన్నుతున్నది. నూతన జాతీయ విద్యా విధానం అని అది ఈ రెండు రెండు వేల ఇరవైలో తీసుకొని వచ్చిండ్రు. ఈ జాతీయ విద్యా విధానం గురించి మన ప్రజానికానికి ఎవరికి కూడా తెలియదు. కానీ ఈ గవర్నమెంట్ ఒక రెండు నెలలు మాత్రమే ఒక రెండు నెలలు మాత్రమే మేము ప్రజాక్షేత్రంలో పెట్టినాం, దాని మీద మెజారిటీ అభిప్రాయం వచ్చింది అని చెప్పి ఈ కేంద్ర గవర్నమెంట్ వత్తాసు వలికి ఆ నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చింది. ఈ నూతన జాతీయ విద్యా విధానంలో ఏముందని మేము ఆలోచన చేస్తే అందులో ఏముందంటే, అక్క వినాలే, ఏముందనంటే ఎప్పుడైనా మా పిల్లలు చదివితే కలెక్టర్ అవుతాడో లేదా ఇంకో డాక్టర్ అవుతాడో మంచి ఆఫీసర్ అవుతాడో అని అనుకుంటాం. కానీ ఇప్పుడు వచ్చే విద్య చదివితే ఒక మంచి మాంత్రికుడు అవుతాడు, ఒక మంచి తాయతలు కట్టేటోడు అవుతాడు, ఒక మంత్రాలు చదివేటోడు అవుతాడు. ఇటువంటి విద్యను నేడు ఈ గవర్నమెంట్ తీసుకొస్తున్నది. మేమేమో ఒక చెప్పట్లేదు. ఈ దేశంలో ఒక ప్రసిద్ధమైనటువంటి విశ్వవిద్యాలయం ఉంది, ఈ దేశంలో ఒక ప్రసిద్ధమైనటువంటి పాఠశాలలు ఉన్నాయి. కానీ ఆ విశ్వవిద్యాలయాలు ఏముందని అంటే క్షుద్ర పూజలు ఎట్లా చేయాలని చెప్పి ఒక కోర్సును పెట్టిండ్రు. వస్తాయక్క మనకు అందరికి వస్తాయి కదా క్షుద్ర పూజలు, చాలా మంది చేస్తారు కదా ఊర్లల్లో, మంత్రాలు తంత్రాలు కానీ తాయతలు కడతారు కదా. దానికి రెండు సంవత్సరాలు ఒక కోర్సు పెట్టిండ్రు ఎట్లా క్షుద్ర పూజలు చేయాలని. అది బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం అని చెప్పి ఉత్తరప్రదేశ్ లో ఉంటది. ఆ యూనివర్సిటీ నుండే మొత్తం అన్ని యూనివర్సిటీలకు వాకేసి వాళ్ళ యొక్క భావజాలం ఉన్నటువంటి, వాళ్ళ యొక్క ఆలోచన ఉన్నటువంటి ఆ ప్రొఫెసర్లను, ఆ టీచర్లను తీసుకొచ్చి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ కానీ, మన మహబూబ్ నగర్ లో ఉన్నటువంటి పాలమూరు యూనివర్సిటీలో కానీ ఆ ఐడియాలజీ ఉన్నటువంటి ప్రొఫెసర్లను తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి ఏం చెప్తున్నారంటే, ఎవరైనా ప్రశ్నిస్తే, ఎవరైనా మనకెదురు తిరిగితే, ఎవరైనా మనల్ని ఎదురు మనల్ని కాదని ముందు పోతే వానికి అక్కడనే తొక్కి పాడేయాలి. మనతో పాటు ఉంటేనే, మనతో పాటు అంటే ఏంది, మేము శాస్త్రీయంగా ఉంటామంటే మేము ఒప్పుకోము. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో తొమ్మిది రోజుల పరిశోధన కోసం, అక్క వినాలే, తొమ్మిది రోజుల పరిశోధన కోసం ఎక్కడో ఉన్నటువంటి అంతరిక్షంలో ముగ్గురు వ్యోమగాములు పోయినరు.
ఇది వస్తుంది.
ఆ ముగ్గురు వ్యోమగాములు పోయి వాళ్ళ యొక్క సాంకేతిక ప్రాబ్లం వల్ల తొమ్మిది నెలలు ఉండాల్సి వచ్చింది అక్కడ. మరి ఇప్పుడున్నటువంటి మానవ పరిజ్ఞానం ప్రకారం, మనుషుల యొక్క మెదడుతో ఆలోచన చేసిన ఆలోచన ప్రకారం, దాని ప్రకారం తీసుకొని వచ్చి వాళ్ళని కింది నుండి మళ్ళీ పైకి రాకెట్ పైకి పంపించి వాళ్ళని కిందికి తీసుకొని వచ్చిండ్రు.
ఇంటలేరు, ఒకటే చేస్తున్నారు. అరే ఇంత చేస్తుంటే మరి ఎందుకు చేస్తున్నారు అనుకున్నా.
ఇంత తెలివి పెరిగిన తర్వాత కూడా ఇప్పుడు ఏం చెప్తున్నారంటే అవన్నీ సుల్ల మాటలు, వెనకటికి మహాభారతంలో ఉండే, వెనకటికి రామాయణంలో ఉండే అని చెప్పి ఇటువంటి కథలన్నీ తీసుకొచ్చి మనుషులను ఆలోచన చేయకుండా, మనుషులను ఏమి చేయకుండా మీరంతా శుద్ధ పూసలు లెక్క ఉండాలి, మేము ఏమి ఎరగని వాళ్ళ ఉండాలని చెప్పి ఈ రకమైనటువంటి చర్చను రేడు ప్రజల్లోపడి తీసుకొని వస్తున్నారు.
నాకు చేస్తున్నారు, నీది కనెక్షన్ ఎక్కువ ఉంటుంది కదా, నాకు చేస్తున్నారు. చెప్పు, ఇప్పుడు చెయ్యి. చెయ్యి.
కాబట్టి మేము విద్యార్థులుగా, భగత్ సింగ్ వారసులుగా మేము ఒకటే చెప్తున్నాం, మేము ఈ నూతన జాతీయ విద్యా విధానం కానీ లేదా ప్రభుత్వ బడులు కాపాడుకునే విధానం కానీ మేమంతా ముందుకు పోతున్నాం. మాకందరూ కూడా ఈ ప్రజానికం అంతా కూడా ప్రజానికం యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క మద్దతు మాకు ఉండాలని ఈ సందర్భంగా భగత్ సింగ్ స్ఫూర్తితో మనమంతా ముందుకు నడవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నలకు ధన్యవాదాలు తెలుస్తూ నేను ముగిస్తా ఉన్నాను.